కాన్సన్ట్రేషన్ అంతా ధరణి, ఆ పోర్టల్, ఈ పోర్టల్, ఫార్ములా రేసింగ్, వాళ్ళ వాళ్ళ ప్రియారిటీస్ వేరే ఉండే, మా ప్రియారిటీస్ ఇలాంటి ప్రియారిటీస్. కాబట్టి దేని గురించి ఏమైనా అడిగితే నేను చెప్తాను.
గత గత ప్రభుత్వం ఒక నిమిషం, గత
సార్, ప్రభుత్వ హాస్పిటల్లో ఎక్కడ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ఎక్కడ కూడా మెరుగైన వైద్యం అందక రోగులు చాలా తీవ్ర ఇబ్బంది పడుతుంది. దానిపైన మీరు ఏమంటారు?
అందుకనే ఇప్పుడు మొదలుపెట్టిన పూర్తి చేస్తున్నాం. పూర్తి చేయడం కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ హాస్పిటల్లో కూడా కొత్త కొత్త, నిన్న కూడా మా minister, health minister whole day review పెట్టుకున్నాడు. మెడిసిన్స్ తో పాటు ఇప్పుడే చెప్పినాం, ఒక్క సంవత్సరంలో పదహారు వందల కోట్ల పేదవారికి ఆ మూడు లక్షల అప్పు దొరుకుతుందా? ఎవరు పోయినా నువ్వు పోతున్నా ఎల్ఓసి నీకు ఎప్పుడు ఎమ్మడే ఈ లెటర్ ఇస్తే మూడు లక్షలు సేమ్ డే ఇస్తుండ్రు.
మీరు మీరు ఇచ్చాక ఇచ్చేస్తాం. అంటే
పోయి- పోయిన
ప్రతిపక్షం నేతలకు సీఎంఆర్ఎఫ్
గత గ- ఒక ఒక నిమిషం.
గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ ఎల్ఓసి ఎందుకు ఇయ్యలే?
ఇవ్వట్లేదని ఆరో- ఆరోపణ చేస్తుంది సార్.
అదే గ-
అదే ప్రజా ప్రజాపాలనకు ఒక కుటుంబ పాలనకు తేడా ఏంటంటే ఇది. పే- పేదవాడు వచ్చి నాకు జబ్బు వచ్చిందంటే మూడు లక్షల గంటలు ఎల్ఓసి ఇస్తే ఆపరేషన్ చేసుకొని బయటికి పోతుంది అంతే.
సార్, గత ప్రభుత్వంలో శరవేగంగా జరిగిన ఈ పనులు, ఆ, గత ప్రభుత్వంలో శరవేగంగా జరిగినాయి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇప్పుడు ఎందుకు మందకొడిగా సాగుతున్నాయి ఈ పనులు?
ఇరవై నెలలే మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఉమ్,
మొన్ననే వంద కోట్ల పేమెంట్ కూడా రిలీజ్ చేయించాం.
ఉమ్,
ఈయనకు ఎన్ఓసి లేకుండే.
ఉమ్,
కొందరు ఏమంటారు అంటే ఇది రెవెన్యూ ల్యాండ్ అంటారు.
ఉమ్,
గవర్నమెంట్ రికార్డులో రెవెన్యూ ల్యాండ్ అని ఉంది.
ఉమ్,
ఇది మిలిటరీ కంటోన్మెంట్ ల్యాండ్ అని చెప్పి ఇక్కడ కల- ఇక్కడ వాళ్ళు ఎన్ఓసి ఇయ్యలే.
ఉమ్,
నేను నేను మినిస్టర్ అయిన తర్వాత నా దగ్గరికి వీళ్ళందరూ వచ్చి చెప్తే నేను మేడ్చల్ కలెక్టర్తో మాట్లాడి ఎన్ఓసి ఇప్పించిన తర్వాత, మార్జిన్ మనీ ఇచ్చిన తర్వాత స్పీడప్ అయింది.
ఉమ్, ఓకే
మిగిలిన హాస్పిటల్స్ కూడా మేము వచ్చినప్పుడే స్పీడప్ అయింది.
ఓకే
ఇది లాస్ట్ ల్యాబ్ అయిపోయింది. రేపటికెళ్ళి వన్ వీక్ లో ఎలివేషన్ తో పాటు మెడికల్ సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా స్పీడప్ చేస్తున్నాం.
ఓకే
మేము వచ్చేదంతా వన్ ఇయరే పేరుకు. ప్రజల మూడు నాలుగు నెలలు అయితే పోయింది కదా ఎలక్షన్ పీరియడ్.
ఆ,
ఎలక్షన్ పీరియడ్ లో మేము వచ్చి రివ్యూ చేయలేం కదా, ఎలక్షన్ కోడ్ ఉంటుంది కదా.
ఆ, ఆ,
ఆరేడు నెలల ప్రోగ్రెస్ లో ఉన్నది. మేము దీన్ని సిక్స్ మంతే టార్గెట్ పెట్టుకున్నాం.
ఓకే
సిక్స్ మంత్స్ సీఎం గారు చెప్పిన గ్రీన్ ఛానల్ పెట్టి పేమెంట్ కి ఇబ్బందులు లేకుండా చేద్దాం, ఏ సమస్య ఉన్నా పరిష్కరించాలి. మినిస్టర్ గా మీరు కానీ ఆఫీసర్స్ కానీ రెగ్యులర్ గా మీరు ఎంక్వైరీ, మీరు రివ్యూ చేసుకుంటూ మీరు కంప్లీట్ చేయండి అని వారు ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళ ఆదేశాలు ఇవ్వకముందే మేము ప్రతిరోజు డిజైన్స్ కానీ ఏమేమి ఉన్నాయో, కొన్ని ఎక్స్ట్రా ఉన్నది, దీనికి రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా ఉండాలి అన్నది, దాన్ని తగ్గించి ఇప్పుడు మళ్ళా ఇప్పుడు వాళ్ళ కన్సల్టెంట్ చెప్పడం జరిగింది.
ఉమ్, ఓకే
దాన్ని నెక్స్ట్ వీక్ కంప్లీట్ చేసుకొని ఎలివేషన్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. By six months at any at any cost రెండు వేల ఇరవై ఐదులో ఈ నాలుగు హాస్పిటల్ మూడు ఓపెన్ అవుతుంది.
కొంచెం ఉమ్,
ఒక నిమ్స్ మాత్రం ఆ, రెండు వేల ఇరవై ఆరు మార్చిలో పూ- పూర్తయ్యేటట్టు మేము ఒక రోడ్ మ్యాప్ వేసుకున్నాం. ఆ రోడ్ మ్యాప్ ప్రకారం పోతుంది.
రైట్.
మా స్పెషల్ సిఎస్ వికాస్ రాజు గారు, స్థానిక ఎమ్మెల్యే గణేష్ గారు,
బాగుంది.
కనబడుతుంది, నేను పంపిస్తాను.
ఇంకా మెడికల్ డిపార్ట్మెంట్ డిఎంఈ గారు, సిఈ ఆర్అండ్బి, సిఈ ఎలక్ట్రికల్, ఇంకా మా స్టాఫ్ అంతా కలిసి దాదాపు రెండు గంటల పైన ఈరోజు టిమ్స్ అల్వాల్ హాస్పిటల్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి సీఎం గారి ఆదేశాలు.
ఉమ్, ఉమ్,
దాంతోపాటు ఈరోజు మీరు చూస్తున్నారు, ఉస్మానియా హాస్పిటల్ బంద్ అయింది.
అలా కిందికన్నా
ఎందుకంటే అది ఓల్డ్ అయిపోయి బిల్డింగ్ రిపేరింగ్ లో అక్కడ కొత్తది కట్టాలని గోషామహల్ స్టేడియంలో ముప్పై రెండు ఎకరాలతో కట్టాలని సీఎం గారు నిర్ణయం తీసుకున్నారు.
అలా మళ్ళీ పైకి.
దానికి తోడు గత ప్రభుత్వంలో మొదలైన ఈ నాలుగు TIMS hospital, Telangana Institute of Medical Sciences ఒకటి వరంగల్లో మొదలై దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పూర్తి అయింది. వర్క్స్ నడుస్తున్నా కొన్ని టెక్నికల్ రీజన్స్ కానీ, కొన్ని కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో మధ్యలో మూడు నాలుగు నెలల ఎలక్షన్ కోడ్తో మేము దీని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినాం. వర్క్స్ అయితే అన్ని నడుస్తున్నాయి. ఇప్పటికే సనత్ నగర్, ఎల్బీ నగర్ కూడా రివ్యూ చేయడం జరిగింది. సనత్ నగర్ జూన్ రెండు తెలంగాణ ఫార్మేషన్ డే రోజు ఇనాగ్రేషన్ చేస్తానికి అక్కడ కాంట్రాక్టర్ కు, మెడికల్ డిపార్ట్మెంట్ కు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఆగస్ట్ థర్టీ ఫస్ట్ అనుకుంటున్నాం. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అటు ఇటు దీన్ని కూడా కంప్లీట్ చేయడానికి ఈ రోజు రావడం జరిగింది. ఎల్బీ నగర్ కూడా December two thousand twenty five December అంటే ఈ వన్ ఇయర్ పడుతుంది అది. అది ఒక పెద్ద విజయవాడ అటు శ్రీశైలం పోయే రోడ్డుకి వచ్చే ఎక్కువ యాక్సిడెంట్లు ఉన్న రోడ్డు ఇది. కరీంనగర్ హైవే, రామగుండం హైవే. ఈ రోజు మీరు ప్రైవేట్ హాస్పిటల్లో పరిస్థితులు చూస్తున్నాం. పేదవాడు అలా పోతే బతికినా గానీ బయటకు వచ్చిన తర్వాత వాడి జీవితాంతం సంపాదించినంత కూడా అప్పులు తీరవు. గత ప్రభుత్వంలో ఎల్ఓసి అనేది లేకుండే, రాజీవ్ ఆరోగ్యశ్రీ లేకుండే, మా పేషెంట్ ఎవరైనా బిల్స్ కట్టినా గానీ మెడికల్ రియంబర్స్మెంట్ లేకుండే. ఈరోజు నేను ఒక్కనే దాదాపు ప్రతిరోజు కూడా ఒక నలభై యాభై ఎల్ఓసీలు అంటే మూడు లక్షల రూపాయలు మార్నింగ్ అప్లై చేస్తే ఈవినింగ్ వరకు ఎల్ఓసి, లెటర్ ఆఫ్ క్రెడిట్ మూడు లక్షలు మీ అప్లికేషన్ పెట్టి పేషెంట్ గురించి చెప్తే ఆ త్రీ లాక్స్ కట్టే లేకుంటే ట్రీట్మెంట్ చేస్తుంది నిమ్స్లో. అందుకనే ఈ హాస్పిటల్స్ అన్ని కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అన్నిటి కూడా ఎల్ఓసి, ప్రైవేట్ హాస్పిటల్లో ఎల్ఓసి ఇస్తలేము, రియంబర్స్మెంట్ ఇస్తున్నాం ప్రైవేట్ చేసుకున్నా కానీ.